అన్నా అన్నా, రీటా మేడం తీర్థయాత్రలకు వెళ్ళిందని చెప్పాను కదన్నా, అది అబద్ధమన్నా, అలా చెప్పమన్నదన్నా.
రేయ్, అన్న అంటే ఏమనుకున్నావురా? అన్న చెప్పినట్టు చేయలేదనుకో నీ ప్రాణం గాల్లో కలిపేస్తా.
ఎవడ్రా వాడు చెప్పు, వేసేద్దాం వాణ్ణి. సాయంత్రం లోపు వాడెక్కడున్నా నా కళ్ళ ముందు ఉండాలి. నేను చెప్పినట్టు వాడిని తీసుకురాకపోతే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
అలాగే అన్నా.
ఏరా ఎక్కడున్నావు?
గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నా.
నాన్న జాడేమైనా తెలిసిందా?
ఇంకా లేదు బామా. బామా నువ్వేం టెన్షన్ పడకు, నేను రావడం అంటూ జరిగితే అది నాన్నతోనే వస్తాను మామా. నువ్వు టెన్షన్ పడకు, నేను మళ్ళీ ఫోన్ చేస్తానులే, సరేనా?
అన్నా.
చెప్పరా సీక్రెట్?
వాడు ఇక్కడే ఉన్నాడన్నా.
ఎవడ్రా?
అదే అన్నా, ఆ రోజు రీటా మేడం పిలిపించుకున్నాడే వాడే అన్నా.
నువ్వక్కడే ఉండు, వాడిని ఫాలో అవుతుండు, నేను వచ్చేస్తున్నా.
అలాగే అలాగే అన్నా.
నానా,
వెళ్ళండ్రా.
నాన్న,
నాన్నా, నాకు తెలియకుండా వీడెప్పుడు పెట్టాడు, వాడెప్పుడు పుట్టాడు?
ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు నాన్నా? నీకోసం బామా నేను ఎంత వెయిట్ చేస్తున్నామో తెలుసా నాన్న?
చిరులోలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, బుడి బుడి నడకల చిట్టి నడకలే మణిమాణిక్యాలు, ఎదగాలి ఇంతకు ఇంత పసికోనా, ఎదగాలి ఇంతకు ఇంత పసికోనా, ఏలాలి ఈ జగమంతా మహారాజులా.
వీడు మళ్ళీ మొదలెట్టాడురా బాబోయ్.
నాన్న,
షడప్! నాన్నెవడ్రా సెంటిమెంట్తో చెక్కాలి అనుకుంటున్నావు? ఏది ఎక్కడ నా రీటెక్కడ? ఏం చేశావు?
నాన్న, రీటా ఏంటి, నేను చేయడం ఏంటి?
నేనే సైకో మెంటల్ అనుకుంటే వీడు నాకన్నా మెంటల్ ఉన్నాడ్రా.
ఈనాడు కప్పుకున్నాడు.
ఎముడా, మీ దగ్గరకు ఓ జీవిని పంపుచుంటిని, స్వీకరించు.
అబ్బో, ఏటి పిల్లని చంపేస్తావా ఏటి?
వాణ్ణి చెప్పక నిన్ను చెప్పనా?
అది కొట్టు, ఏయ్ గుద్దు. నువ్వు వెళ్ళు బావా. అయ్యో బావా,
ఏ పదండి రా, వాడిని పట్టుకుందాం.
పదండి
కారు తీయరా.
రండిరా.
పోనీ పోనీ.
మేడం, ఒకసారి ఏం జరిగిందంటే, ఏదో నా గొంతు పట్టుకుని పైకి లేపేసింది. చాలాసేపు అరిచాను, కానీ నా మాట ఎవ్వరికీ వినిపించలేదో ఏమో తెలీదు, కానీ చచ్చిపోయానని అనుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల బయటపడ్డాను. కానీ అసలు ఆ రోజు తలుచుకుంటేనే చాలా భయంగా ఉంటుంది.
అవును మేడం. మొన్న నైట్ నాకు ఇక్కడ ఏదో కనిపించింది మేడం. అప్పటి నుండి భయంగా ఉంది మేడం.
అయితే మీరు చెప్పేదాన్ని బట్టి ఈ ప్లేస్ చాలా డేంజర్గా ఉన్నట్టుంది.
ఎవరు వీళ్ళ?
Madam 1 minute. రే ఎవరు అక్కడ?
ఈ మిస్టరీ అంతా తేలాలంటే ఒకటే మార్గం,
పద.
సార్ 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 వదిలేండి సార్, సార్ సార్ వదిలేండి సార్, సార్ సార్ వదిలేండి సార్, సార్ సార్ వదిలేండి సార్, సార్.
అది మీకు రేపు తెలుస్తుంది.
మేడం అక్కడ దాక్కొని చూస్తున్నాడు మేడం.
ఎవరు నువ్వు? అక్కడేం చేస్తున్నావు?
చెప్పు.
చెప్తాను మేడం. ఇంతకుముందు ఈ బంగ్లాలో నేను వాచ్మెన్గా పనిచేసేవాను మేడం. రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రామ్మ లా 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 లా. అప్పుడు ఈ బంగ్లాలో ఉన్న మా అమ్మగారిని వాళ్ళ పిల్లల్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అతి దారుణంగా చంపేశారు మేడం. ఆ భయంతో నేను ఎక్కడికో పారిపోయాను మేడం. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇటు వస్తే మిమ్మల్ని చూసి ఏం జరుగుతుందో తెలుసుకుందామని ఇలా వచ్చాను మేడం. అంతే మేడం.
ఓ అవునా, సరే అయితే మాతో పాటు నువ్వు కూడా ఇక్కడే ఉండు.
అలాగే మేడం.
ఓం హ్రీం క్లీం ఆవయామి ఆవయామి ఆవయామి.
قل أعوذ برب الناس ملك الناس إله الناس من شر الوسواس الخناس. ఆజా. قل أعوذ برب الناس ملك الناس إله الناس من شر
ఓం హ్రీం క్లీం
الذي في صدور الناس من الجنة والناس.
ఓం హ్రీం క్లీం ఆవయామి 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 రా అవయామి.
ఆజా ఆజా ఆజా.
ఎక్కడికి పోలేవు అవయామి, నా నుంచి తప్పించుకోలేవు అవయామి.
برب الناس إله الناس الذي يوسوس في صدور الناس من الجنة والناس. ఆజా.
ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు? వీళ్ళందరినీ ఎందుకు చంపుతున్నావు చెప్పు.
అది ఒకసారి వీడు నన్ను.
నమస్తే
నమస్కారం
నమస్కారం అయ్యగారు.
అమ్మా, బాగున్నారా?
అయ్యగారు.
బాగున్నాను అయ్యగారు.
ఏరా బాగున్నావా?
బాగున్నాను అయ్యగారు.
బాగా చదివించమ్మా వీన్ని కలెక్టర్ చేయాలి, మీ చెల్లిని డాక్టర్ చేయాలి.
అలాగే అయ్యగారు, తప్పకుండా అయ్యగారు.
అదేనమ్మా, ఈ మొత్తం ప్రాపర్టీ నీకే ఇస్తున్నాను. ఇదంతా ఓకేనామ్మా? బాగా చదివించాలి, ఓకేనా? పర్లేదు పర్లేదు, మంచిగా ఉండండి అమ్మా. ఏరా కలెక్టర్ అవుతావా?
అయితా.
నువ్వు డాక్టర్ అవుతావమ్మా? ఓకే, వస్తానమ్మా.
పిల్లలు మీరు దండం పెట్టుకోండి.
అక్క, ఈ అయ్యగారికి రోజు దండం పెట్టుకుంటావు, మమ్మల్ని ఎందుకు పెట్టుకోమంటావు?
అమ్మా నాన్న లేని మనల్ని అన్నీ తానే చూసుకుంటున్నారు. ఇంత పెద్ద బంగ్లాని మన పేరు మీద రాసిచ్చారు. బంటీని డాక్టర్ని, నిన్ను కలెక్టర్ని చేస్తానన్న మహానుభావుడు. ఈయనను కాకపోతే మనం ఎవరిని దండం పెట్టుకోవాలి? చూడండి, నువ్వు పెద్ద డాక్టరై, నువ్వు మంచి కలెక్టరై అయ్యగారి పేరు నిలబెట్టాలి, సరేనా?
సరే.
దండం పెట్టుకోండి.
అక్క, ఈరోజు నా పుట్టినరోజు కదా, అయ్యగారు పెద్ద కేకు కొత్త బట్టలు తెస్తాను, ఇంకా రాలేదు.
ముందు నువ్వెళ్ళి ఫ్రెష్ అవ్వు, వస్తారు కానీ.
సరే అక్క.